నెల్లూరు ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. పెన్నా నదిపై సుమారు 100 కోట్లతో నిర్మిస్తున్న నూతన హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. త్వరలోనే వంతెన పూర్తిగా అందుబాటులోకి రానుంది. గతంలో ఉన్న బ్రిడ్జ్ మరమ్మతులకు గురి కావడంతో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టే ఉద్దేశంతో నూతన హై లెవెల్ బ్రిడ్జ్ రూపుదిద్దుకుంటోంది. మరింత సమాచారం నెల్లూరు జిల్లా నుండి మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగతేజ్ అందిస్తారు.
నెల్లూరు నగరంలోని పెన్నా నదిపై నూతనంగా నిర్మితం కాబోతున్నటువంటి హై లెవెల్ బ్రిడ్జిపై ఉన్నాను. సుమారు 100 కోట్ల రూపాయల వ్యయంతో ఈ నూతన బ్రిడ్జి ట్రాఫిక్ సమస్యలకి చెక్ పెట్టేందుకు అందుబాటులో రాబోతుంది. ఒకసారి ఈ బ్రిడ్జి పనులు ఏ విధంగా వచ్చాయి, ఎంతవరకు జరుగుతుంది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో 70% పైగా ఈ బ్రిడ్జి పనులు పూర్తయినట్లుగా తెలుస్తోంది. ఈ యొక్క బ్రిడ్జి నిర్మించడానికి ప్రధాన కారణం మనకి ఈ పక్కనే ఉన్నటువంటి పాత బ్రిడ్జి ఏదైతే ఉందో ఇటు కోవూరు కావచ్చు, ఆత్మకూరు, సంగం, అదేవిధంగా నెల్లూరు నగరంలోకి రావాలంటే హైవే దిగిన తర్వాత మనకు కనిపిస్తున్నటువంటి బ్రిడ్జే ప్రధాన మార్గం. ఈ పెన్నా నదిపై ఆ పాత బ్రిడ్జి కాలం చెందడం, అంతేకాకుండా మరమ్మతులు గురవడం, అంతేకాకుండా ఆ బ్రిడ్జిని స్వాతంత్రం వచ్చి తిరునాళ్ళలో నిర్మించారు. సుమారుకు 70 ఏళ్ళకి పైగా ఆ బ్రిడ్జి నిర్మించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆ బ్రిడ్జి పలు మరమ్మతులు గురవడం నేపథ్యంలో ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో వైపు విద్య, వైద్యం, పారిశ్రామికంగా కూడా అత్యంత అధునాతంగా కూడా అభివృద్ధి చెందినటువంటి నేపథ్యంలో జిల్లాలో జనసాంద్రత పెరుగుతుంది. ఈ నేపథ్యంలో జిల్లా నలుమూలలా విస్తరించడంతో కూడా ట్రాఫిక్ కష్టాలు మరింత పెరిగాయని చెప్పుకోవచ్చు. వైపు పోలీసులు ఎప్పటికప్పటికి ట్రాఫిక్ నియంత్రించినప్పటికీ మాత్రం నెల్లూరు నగరంలో ట్రాఫిక్ కష్టాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రధానంగా ఇటు మైపూర్ గేట్ సెంటర్ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్, అదేవిధంగా అయ్యప్పగుడి సెంటర్ వరకు నిత్యం మినీ బైపాస్ ప్రాంతాలు, ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఇటు ట్రంక్ రోడ్ ఏదైతే ఉందో దాని పూర్తి స్థాయిలో కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ వలయంలో కూడా నిత్యం ప్రయాణికులు నరకయాతన అనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా మనం ఉన్నటువంటి ఈ యొక్క బ్రిడ్జి నిర్మించడానికి ప్రధాన కారణం సుమారు 700 మీటర్ల పొడవుతో 12 మీటర్ల వెడల్పుతో కూడా ఈ యొక్క 33 భారీ పిల్లర్లపై ఈ యొక్క హై లెవెల్ బ్రిడ్జ్ ని ఏర్పాటు చేయబోతున్నారు. మరికొద్ది రోజుల్లోనే ఈ యొక్క బ్రిడ్జి పూర్తి స్థాయిలో ప్రజలకి అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణానికి ప్రధాన కారణం ఏదైతే ఆ కోవూరు బ్రిడ్జి ఉందో దానిపై నిత్యం వేలాది సంఖ్యలో రాకపోకలు ప్రయాణికులు కొనసాగిస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఏదైనా ఒక ఆటో కావచ్చు, కారు, బైక్ ఏదైనా యాక్సిడెంట్ కావచ్చు, ఏదైనా బ్రేక్ డౌన్ అయిన సమయంలో ఈ యొక్క ట్రాఫిక్ వలయంలో కూడా బ్రిడ్జిపై పూర్తి స్థాయిలో ప్రయాణికులు నరకయాతన అనిపిస్తూ పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా మరోవైపు నెల్లూరు బ్యారేజ్ ఓపెన్ చేసిన తర్వాత కొంతమేరకు ట్రాఫిక్ కష్టాలు మారాయని చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వంలో 2023లో దీనికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేసిన అనంతరం ఈ యొక్క బ్రిడ్జి పనులు ప్రారంభించారు. పూర్తి స్థాయిలో కొద్ది రోజుల్లోనే యొక్క బ్రిడ్జి యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకి ట్రాఫిక్ కష్టాలు అధిగమించే దిశ కూడా అందుబాటులో తీసుకోవాలని చెప్పేసి భావించిన పరిస్థితి. అయితే కొన్ని కారణాలకు అనుగుణంగా కూడా నత్తనడకన ఈ యొక్క బ్రిడ్జి పనులు గతంలో నడిచాయి. అయితే ప్రజెంట్ మాత్రం పూర్తి స్థాయిలో శరవేగంగా ఈ యొక్క బ్రిడ్జి పనులు ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఆ యొక్క బ్రిడ్జి మరమ్మతులు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన తర్వాత దాన్ని వన్ వే పరంగా, దీన్ని టూ వే పరంగా కేటాయించే పరిస్థితులు ఉన్నట్లు కూడా అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క బ్రిడ్జి పనులు పూర్తవడానికి మరికొద్ది పనులు చేపట్టే పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా నేనటువంటి ఈ ప్రాంతం నుంచి ఏదైతే నా బ్యాక్ సైడ్ కనిపిస్తుందో అటు వెంకటేశ్వరపురం వద్ద కొన్ని ఆక్రమణలు ఉన్నాయి. అది తొలగించిన అనంతరం పూర్తి స్థాయిలో ఆక్రమణలు తొలగిస్తున్నారు. ఇప్పటికే పెద్ద పెద్ద మొత్తంలో 200కు పైగా ఇళ్లని అక్కడ తొలగించి అక్కడ మరి రోడ్డు మార్గాన్ని కేటాయిస్తున్నారు. అది పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన తర్వాత ఇటు మరొక మార్గం ఏదైతే ఉందో జాహర్ సాహెబ్ కాలువ మీద కూడా మరొక నూతన వంతెన అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దానికి దీనికి కనెక్టివిటీ పెంచి సుమారు 700 మీటర్ల పొడవుతో కూడా ఒక భారీ హై లెవెల్ బ్రిడ్జ్ మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో పబ్లిక్ కి అందుబాటులోకి రానుంది. ప్రధానంగా ఈ బ్రిడ్జి కనుక పూర్తి అయితే ట్రాఫిక్ కష్టాలు పూర్తి స్థాయిలో సాఫీగా తమ ప్రయాణాలు కొనసాగించేందుకు ప్రజలకు అందుబాటులోకి వచ్చే పరిస్థితి కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణంపై జిల్లావాసులు పూర్తి స్థాయిలో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పాత బ్రిడ్జిపై ప్రయాణించాలంటే కేవలం వన్ వే కావడం, ఆటోలు, కార్లు, ద్విచక్ర వాహనాలు, ప్రత్యేకించి భారీ కంటైనర్లు, లారీలు, బస్సులు వస్తున్న నేపథ్యంలో ఉదయం లేచిన మొదలు సాయంత్రం వరకు తమ ఇళ్ళకెళ్లేందుకు ఎంతోమంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నెల్లూరు నగరంలోకి యొక్క ప్రధాన మార్గంలోనే ఎంటర్ అవుతుంటారు. ఈ ప్రధాన మార్గం నుంచి మళ్ళీ తిరిగి తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు ప్రయాణికులకు రాకపోకలు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా సుమారు 100 కోట్ల రూపాయల వ్యయంతో ఈ యొక్క భారీ హై లెవెల్ బ్రిడ్జి మరికొద్ది రోజులు అందుబాటులోకి వస్తే కనుక పూర్తి స్థాయిలో క్లియర్ కట్ గా ప్రయాణికులు తమ సాఫీగా ప్రయాణం కొనసాగించేందుకు ట్రాఫిక్ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క బ్రిడ్జిపై పూర్తిగా స్లాబ్ వర్క్ అంతా కూడా పూర్తయింది. అటువైపు ఇటువైపు ఆక్రమణ తొలగించేసి కనెక్టివిటీ పెంచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రధానంగా ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ కావచ్చు, సూచిక బోర్డులు ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో మరికొద్ది రోజుల్లోనే దీన్ని అందుబాటులో తీసుకొస్తామని చెప్పేసి వైపు అధికారులు తెలియజేస్తున్న పరిస్థితి. ప్రధానంగా 2023లో ఏదైతే దీనికి పనులు ప్రారంభించారో గతంలోనే ఈ యొక్క ఏడాది కాలంలో పూర్తి చేసి ప్రజలకి ఈ యొక్క బ్రిడ్జిని అందుబాటులో తీసుకొస్తామని చెప్పించినట్టు కూడా కొన్ని కారణాల వల్ల నత్తనాడికి పనులు నడిచాయి. ప్రజెంట్ మాత్రం పూర్తి స్థాయిలో శరవేగంగా కూడా పూర్తవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరికొద్ది రోజుల్లోనే ఈ యొక్క ఏదైతే హై లెవెల్ బ్రిడ్జ్ కనుక అందుబాటులోకి వస్తే రాకపోకల నిమిత్తం ప్రయాణికులు సాఫీగా కొనసాగించే పరిస్థితి కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ సునీత కలిసి తేజ, YK TV network, Nellore నుంచి.